సో హాయ్ అండి, welcome my channel. నేను మీ సుధా. సో ఈరోజు అయితే మేము శ్రీ నూకాంబిక అమ్మవారి టెంపుల్కి వచ్చామన్నమాట, malkapuram gajuwaka. ఈ నూకాంబిక అమ్మవారిని ప్రతి సంవత్సరం ఉగాది రోజు దర్శనం చేసుకుంటారండి. ఈ గుడికైతే భక్తులు చాలామంది వస్తారు, అసలు ఖాళీ ఉండదు. అలాగే అనకాపల్లిలో ఎలాగైతే అమ్మవారిని ఉత్సవాలు చేస్తారో, పూజలు చేస్తారో, ఇక్కడ కూడా అలాగే భక్తులు చా ఉగాది రోజు చాలా ఘనంగా ఉత్సవాలు చేస్తారు, పూజలు చేస్తారు. ఈ అమ్మవారికి మొక్కుకునే వాళ్ళందరూ చీరలు, కోళ్ళు అన్నీ చూపిస్తారండి. సో ఈ అమ్మవారిని మొక్కుకుంటే కోరిన కోరికలు తీరుతాయని భక్తుల నమ్మకము. అలాగే ఉగాది రోజు అయితే దర్శనం చేసుకుంటే ఆ సంవత్సరం అంతా మంచిగా ఉంటుందని నమ్ముతారు. అలాగే సంతానం లేని వాళ్ళు ఈ అమ్మవారిని వచ్చి దర్శనం చేసుకుంటారు, సంతానం కలుగుతుందని నమ్ముతారండి. సో ఉగాది సందర్భంగా అమ్మవారిని చాలా చక్కగా అలంకరించారు. అలాగే గుడి ప్రాంగణం అంతా కూడాను చాలా బాగా అలంకరించారండి. సో చూస్తున్నారు కదా, అమ్మవారి మూర్తి దివ్య మంగళ స్వరూపిణిగా వెలసిల్లుతుంది. ఇక్కడ ఇంకా వచ్చిన భక్తులందరికీ ప్రసాదంగా పులిహోర, శనగలు పెడుతున్నారు. అలాగే వచ్చిన భక్తులందరికీ మజ్జిగని ఇస్తున్నారు. అలాగే అమ్మవారి ఎదురుగా తులసిమాత ఉంది కదా, వేప చెట్టు ఉంది. సో వాటికి కూడాను భక్తులందరూ పూజలు చేస్తున్నారు. ఇక్కడ పోతురాజుకి ముందు దీపం పెట్టి ఆ లోపలికి వెళ్తారనమాట, అందరూ దర్శనం చేసుకుంటారు అమ్మవారికి. సో ఎదురుగా ఉన్న పోతురాజుకు కూడాను మండపం లాగా నిర్మించి పైన రేకు కూడా వేశారు, ఒక ఆలయం లాగా నిర్మించారు. పోతురాజు అయితే చేతిలో కత్తి పట్టుకొని అమ్మవారి ఎదురుగా కూర్చొని ఉన్నారు. సో ఈ మూర్తి కూడాను పూజ చేస్తారు వచ్చిన భక్తులందరూ కూడాను. సో ఫ్రెండ్స్, అమ్మవారి దర్శనం అయితే అయిపోయింది. సో వీడియో చూసారు కదా, మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Thanks for.